అమ్మ వదిన కాలం నాటి అలసంద alasandalu దోశ, alasandalu బియ్యంతో చేసేటువంటి దోశ ఇలాగ వస్తుంది. మన పూర్వకాలం మామూలుగా మామూలు దోశ వేస్తాం కదా, అలాగా ఇలా దోశల పెనంతోనే ఇలాగ చేసి పెట్టేవాళ్ళు చిన్నప్పుడు మనకి. చూడండి, ముందుగా వీటి కోసం మనము ఒక రెండు కప్పుల రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. రెండు కప్పుల రేషన్ బియ్యానికి ఒక కప్పు alasandalu తీసుకోవాలి. చూడండి, కరెక్ట్గా తీసుకోవాలి, లేదా కొద్దిగా ఎక్కువ తక్కువైనా పర్లేదు. ఇలాగ తీసుకొని ఒక కప్పు alasandalu తీసుకొని మొత్తం బాగా క్లీన్ చేసుకోవాలి. రేషన్ బియ్యం కదా, దగ్గర దగ్గరగా ఒక మూడు నాలుగు సార్లు బాగా కడిగి మనం క్లీన్ చేసుకోవాలి. ఇలాగ alasandaluతో చిన్నప్పుడు తినేవాళ్ళం. ఇప్పుడు ప్రతి ఒక్కరూ మినపప్పే వాడుతున్నారు కదా. చూడండి, ఇలాగ ఒక్కసారి alasandalu వాడి చూడండి, అలసంద బ్యాళ్ళైనా బాగుంటుంది. ఏమంటే ఎక్కువ వేసుకుంటే పులుపు వస్తుంది దోశ, చూసుకొని వేసుకోండి. చూసుకొని వేసుకొని ఇలాగ బాగా ఒక రెండు మూడు సార్లు క్లీన్ చేసుకోవాలి. alasandaluలో alasandaluలో బియ్యంలో కొంచెం ఇది ఉంటుంది కదా, డస్ట్ డస్ట్ అంతా మనం ఎంత ఎంత క్లీన్ చేసినా పోదు, చెరిగినా కానీ పోదు. ఇలాంటివి బాగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక టూ త్రీ టైమ్స్ చేసుకున్నామంటే, చిన్నప్పుడు అమ్మ వాళ్ళు అయితే మనకు రోట్లో దంచి పొడి బియ్యం పిండి చేసేవాళ్ళు. ఇప్పుడు మనకి మిక్సీలు ఉన్నాయి కాబట్టి ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలాగా దగ్గర దగ్గరగా ఒక ఆరేడు గంటల పాటు మనం నానబెట్టుకోవాలి. చూడండి, ఆరేడు గంటల తర్వాత చూపిస్తున్నాను. alasandalu బియ్యం బాగా నాన్నాయి. ఇప్పుడు మరొకసారి ఒకటి రెండు సార్లు క్లీన్ చేసుకోవాలి. ఒక రెండు ఒక రెండు సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్నప్పుడు ఇందులోకి మనం కొద్దిగా అన్నమైనా వేసుకోవచ్చు, లేదా బొరుగులైనా వేసుకోవచ్చు, లేదంటే అటుకులైనా వేసుకోవచ్చు. నేనైతే బొరుగులు వేసుకుంటున్నాను. బొరుగులు ఆల్రెడీ నేను నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని క్లీన్ చేసి పెట్టుకున్నా చూడండి. ఇలాగ బొరుగులు వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మొత్తం అంతా మిగిలిన పిండి అంతా కూడా ఇలాగా మొత్తం మిక్సీ పట్టేసుకొని మనం ఉదయం వరకు అలాగే ఉంచుకోవాలి. లేదంటే మనం రాత్రి రాత్రి కావాలనుకుంటే వేసుకోవచ్చు. అయితే పులుపు ఉంటుంది కాబట్టి కొద్దిగా పెరుగు పెరుగు యాడ్ చేసుకొని మనం వేసుకోవచ్చు. ఇలాగ మూత పెట్టేసుకొని ఉదయాన్నే చూపిస్తాను చూడండి. ఉదయానికంతా ఇలాగ ఉంది. ఈ పిండి ఎక్కువగా మనకి ఉబ్బదు. చూడండి ఎలాగుందో అని మీకు కనిపిస్తుంది. ఎక్కువగా ఉబ్బాలంటే మనం పొట్టు లేకుండా వేసింటే ఎక్కువగా ఉబ్బేది. చాలా గట్టిగా ఉంది కదా. ఇప్పుడు మనకు కావాల్సినంత వాటర్ వేసుకోవచ్చు. మనకు కావాల్సినంత పిండి సపరేట్ చేసేసుకొని వాటర్ వేసుకొని మనం వేసుకోవచ్చు. ఎంత పలుచగా అయినా వేసుకోవచ్చు.
దోశనే మామూలు దోశతోనే కాక మామూలు పెనంతోనే కాక నాన్ స్టిక్లో అయినా కూడా ఈజీగా వస్తుంది. చూడండి, ఇప్పుడు మనకు కావాల్సినంత నేను సపరేట్ చేసుకుంటున్నాను. నేను ఒక ముగ్గురికి సరిపోయేలాగా చేస్తున్నాను. మిగతా పిండి మనం ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా బయట పెట్టుకుంటే ఒకరోజు మాత్రమే ఉపయోగపడుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మూత పెట్టుకొని ఒక రెండు రోజులైనా వేసుకోవచ్చు. ఇందులోకి కొద్దిగా వంట సోడా వేసుకుని అలాగే సాల్ట్ వేసుకొని ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటున్నాం. నేనైతే వాటర్ కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేసుకుంటున్నాను. ఈ పిండిలోకి వాటర్ ఎక్కువ యాడ్ చేసినా కూడా దోశ ఈజీగా వస్తుంది. అంత బాగా మిక్స్ చేసేసుకుని వాటర్ అయితే దాదాపుగా నేను చూడండి ఒక గ్లాస్ పైగానే వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇంకా కొద్దిగా వాటర్ యాడ్ చేసినా కూడా మనకు దోశ ఈజీగా వస్తుంది. పలచగా కావాలంటే పలచగా వస్తుంది. ఇలాగ మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకొని మనం దోశ వేసుకోవడమే. దోశ వేయడానికి కూడా ఒక కప్పు తీసుకుని పైనుండి దోశ వేయడము, గెంటితో కాకుండా పైనుండి వేస్తే మనం మామూలుగా చిన్నప్పుడు పల్లెటూరులో ఎలాగ వేసేవాళ్ళమో అలాంటి దోశనే వస్తుంది. ఇలాగ చూడండి ఎంత వాటర్ వేసుకున్నానో. వాటర్ వేసుకొని కన్సిస్టెన్సీ ఇలాగ ఉండేలాగా ఇంకా కొద్దిగా వాటర్ వేసుకున్నా పర్లేదు. ఈ రకంగా వేసుకుని చూడండి, ఇప్పుడు నేను కప్పు తీసుకొని ఈ కప్పుతో ఇలాగ మనం వేసినప్పుడల్లా ప్రతిసారి ఇలాగ కలుపుతూ దోశ పిండిని ఇలాగ ఒక కప్పుతో వేసుకోవాలి. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అప్లై చేసేసుకొని ఇప్పుడు మనం దోశ వేసేయడమే. చూడండి, ఇలాగా పైనుండి కప్పుతో మనం దోశ వేసేసినామంటే మామూలు దోశ మనకి చిన్నప్పుడు తినేటువంటి alasandalu బియ్యం దోశ రెడీ అయిపోతుంది. మూత పెట్టేస్తాము. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టినామంటే ఇలాగ దోశ చూడండి మొత్తం అంతా బాగా కాలింది. ఇప్పుడు మనం రెండో వైపు కాల్చుకోవాలంటే కాల్చుకోవచ్చు, ఒకే వైపు అయినా కాల్చుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో చూడ్డానికి. ఒకప్పుడు తినేవాళ్ళము, ఇప్పుడైతే అందరూ మినపప్పుతోనే చేసుకుంటున్నారు కదా. ఒక్కసారి అలసందలతో చేసి చూడండి, ఇలాగ మనకి చాలా బాగుంటుంది. అలసందలు కూడా హెల్త్ చాలా మంచిది. అది కాక మనం పొట్టుతో తీసుకున్నాం చూడండి, పొట్టుతో తీసుకుంటే ఈజీగా డైజెస్ట్ అవ్వడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇలాగ మొత్తం అన్నీ మనం చేసేసుకోవడమే. alasandalu బియ్యం దోశ రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మూలంగా మరిన్ని మరింత మందికి చేరేటువంటి అవకాశం ఉంటుంది. చూడండి, ఇలాగా మనం రెండు తినే వాళ్ళము దగ్గర దగ్గర మూడైనా తినచ్చు ఇలాంటి దోశలు. చూడ్డానికే చూడండి ఎంత బాగున్నాయో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.